అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం టి ప్రసాదరావు గారు రచించిన నేర పరిశోధన అనే కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి 2012 చందమామలో ప్రచురింపబడింది. శ్రావస్తి నగరాన్ని ప్రసేనజిత్తు పరిపాలించే కాలంలో దూరదేశం నుంచి ఒంటరివాడైన బ్రాహ్మణుడు ఒకడు వచ్చాడు. అదృష్టవశాత్తు నగరంలోని గొప్ప వైశ్యుల ప్రాపకం ఆ బ్రాహ్మణుడికి దొరికింది. నిత్యము ఆయనకు అన్నవస్త్రాలు పుష్కలంగా దొరకడమే కాక దానాలు, దక్షిణలు, సంభావనలు దొరుకుతుండేవి. ఒంటరివాడు కావడం వల్ల ఆయన ఇలా దొరికిన సొమ్మును కొద్ది కాలానికి 1000 బంగారు దీనారాలుగా నిల్వ చేసి దాన్ని మరొక విధంగా భద్రపరచలేక అడవిలో ఒక చోట పాతిపెట్టాడు. భార్యా బిడ్డలు, అన్నదమ్ములు, బంధువులు ఎవరూ లేని ఆ బ్రాహ్మణుడి పంచప్రాణాలు ఆ బంగారం మీదే ఉండేవి. రోజూ ఆయన అడవికి పోయి తాను పాతిపెట్టిన ధనం ఎవరూ తవ్వుకుపోలేదు కదా అని చూసుకుని తిరిగి ఇంటికి వస్తుండేవాడు. ఒకరోజు ఇలాగే ఆయన అడవికి పోయి చూసేసరికి అక్కడ బంగారం లేదు. అంతకుముందే దానిని ఎవరో రహస్యంగా తవ్వి తీసుకున్నారు. ఇది తెలుసుకుని బ్రాహ్మణుడు పిచ్చెత్తిపోయి గుండెలు బాదుకుని ఏడుస్తూ నగరంలోకి వచ్చి పడ్డాడు. కనిపించిన వారికల్లా తనకు కలిగిన ఆపదను గురించి చెప్పుకున్నాడు. ఆయనను ఓదార్చడం ఎలాగో ఎవరికీ తెలియలేదు. నా డబ్బే పోయాక నేను జీవించడం మాత్రం దేనికి? నది దగ్గరికి వెళ్ళి అందులో పడి ఆత్మహత్య చేసుకుంటాను అంటూ బ్రాహ్మణుడు నదికేసి పరిగెత్తాడు. రాజు ప్రసేనజిత్తు అప్పుడే నదిలో స్నానం చేసి తిరిగి వస్తూ ఆత్మహత్య చేసుకోబోయే బ్రాహ్మణుడిని చూసి విషయం తెలుసుకుని, ఎందుకయ్యా పిచ్చి బ్రాహ్మణుడా ఆత్మహత్య చేసుకుంటావు? రాజ్యంలో దొంగతనం జరిగితే తెలుసుకునేందుకు నేను లేనా? నీ సొత్తు అపహరించిన వాణ్ణి పట్టుకుంటాను, లేదా నీ సొమ్ము నా బొక్కసం నుంచి తెప్పిస్తాను. నీవు నీ డబ్బు పాతిపెట్టిన చోటుకు ఏమైనా గుర్తులుంటే చెప్పు అని అడిగాడు. మహాప్రభు, నేను ధనం పాతిపెట్టిన చోట అడవి బీర మొక్క ఒకటి గుర్తుండేది. ఇప్పుడు అది కూడా పోయింది అన్నాడు బ్రాహ్మణుడు. అడవి బీర మొక్క ఎలా గుర్తుంటుంది? అలాంటి అడవిలో ఎన్నైనా ఉండవచ్చు కదా అన్నాడు రాజు. లేదు మహాప్రభు, ఆ ప్రాంతంలో అదొక్కటే అడవి బీర మొక్క అన్నాడు బ్రాహ్మణుడు. అయితే నువ్వక్కడ సొమ్ము దాచిన సంగతి ఎవరెవరికి తెలుసు అన్నాడు రాజు. మహాప్రభో, నాకు తప్పనిచ్చి మరే పిట్టకు కూడా తెలియదు. చెప్పుకునేందుకు అయినా నాకెవరున్నారు? నేనక్కడికి పోవటం ఎన్నడూ ఎవరూ చూసి ఉండలేదు అన్నాడు బ్రాహ్మణుడు. రాజు తన భవనానికి తిరిగి వచ్చి ఈ దొంగతనం గురించి చాలా తీవ్రంగా ఆలోచించాడు. ఆ దొంగను పట్టుకునే ఉపాయం రాజుకు కొద్దిసేపట్లోనే స్ఫురించింది. ఆయన మంత్రిని పిలిపించి, మంత్రి, నాకు ఆరోగ్యం సరిగా లేదు. వెంటనే నేను వైద్యులను చూడటం మంచిదనుకుంటున్నాను. నగరంలో ఉన్న వైద్యులనందరినీ పిలిపించండి అన్నాడు. త్వరలోనే వైద్యులంతా వచ్చారు. రాజు ఒక్కొక్కరినే తన సన్నిధికి రప్పించి, ఏమయ్యా, నువ్వు నిన్న ఇవాళ ఏ ఏ రోగాలకు ఎలాంటి ఔషధం ఇచ్చావు, ఏ ఏ మూలికలు వాడావు అని ప్రశ్నించాడు. వారంతా చెప్పింది విని పంపివేయసాగాడు. ఇదంతా యోచనగా చూస్తున్న మంత్రికి రాజుగారి అభిప్రాయం కొంచెమైనా అర్థం కాలేదు. ఆఖరకు ఒక వైద్యుడు, మహాప్రభు, మాతృదత్తుడు అనే వైద్య శిఖామణికి అడవి బీర మొక్క యొక్క రసం నిన్న వాడాను అన్నాడు. రాజు ఆసక్తితో, అలాగా, ఆ మొక్క ఎక్కడ దొరికింది అని అన్నాడు. అడవిలో కష్టపడి వెతికి నా సేవకుడు పట్టుకొచ్చాడు మహారాజా అన్నాడు వైద్యుడు. అయితే ఆ సేవకుణ్ణి మా వద్దకు వెంటనే పంపించు అన్నాడు రాజు. వైద్యుడి సేవకుడు రాగానే రాజు, ఒరే, నిన్న నీవు అడవి బీర మొక్కను తవ్వినప్పుడు దాని కింద దొరికిన 1000 దీనారాలు ఏం చేశావు అన్నాడు. సేవకుడు తెల్లబోయి, మా ఇంట దాచాను మహారాజా అన్నాడు. అవి ఫలానా బ్రాహ్మణుడివి, అతడికి అప్పగించు వెళ్ళు అన్నాడు రాజు. చిత్తమంటూ సేవకుడు నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇదంతా పరికిస్తున్న మంత్రికి రాజు ఏ విధంగా ఆ బంగారం ఎత్తుకుపోయిన వాడిని గుర్తించాడో ఎంత ఆలోచించినా బోధపడలేదు. రాజునే అడిగి ఆ రహస్యం తెలుసుకోదలిచాడు. మహారాజా, మీరు ఈ దొంగతనం చేసిన వాణ్ణి ఇంత సులువుగా ఎలా పట్టగలిగారో నాకు అర్థం కాలేదు అన్నాడు మంత్రి. రాజు చిరునవ్వు నవ్వి ఇలా వివరించాడు. దొంగతనం గురించి బ్రాహ్మణుడు చెప్పినదంతా నిజమనే నమ్మకంతోటే నేను దొంగను పట్టడాలని ఆలోచించాను. నగరంలోని ఇన్ని లక్షల మందిలో ఒక్కరే ఆ దొంగతనం చేసి ఉండాలి కదా. అక్కడ ధనం ఉన్న సంగతి ఏ ఒక్కరికి కానీ తెలియదని బ్రాహ్మణుడు చెబుతున్నాడు. ఆ ప్రత్యేక స్థలంలో ధనం ఉన్నదని తెలియకుండా అక్కడ తవ్వవలసిన అవసరం ఎవరికి కలుగుతుంది? అడవి బీర మొక్కతో పని ఉన్నవాడికి మాత్రమే ఆ అవసరం కలుగుతుంది. ఆ చుట్టుపక్కల ఎక్కడ కూడా అడవి బీర మొక్క లేదని ఆ సంగతి బంగారం పోగొట్టుకున్న బ్రాహ్మణుడే చెబుతున్నాడు. అది నిజమేనని నాకు నమ్మకం కలిగింది. అదీగాక ధనం కోసమే తవ్విన వాడెవడైనా అడవి బీర మొక్కను అక్కడే పారేసిపోతాడు. కానీ అడవి బీర మొక్క కోసం తవ్వి వాడైతే మొక్కను దాంతోపాటు ధనాన్ని కూడా తీసుకుపోవడం జరుగుతుంది. అయితే అడవి బీర మొక్కతో ఎవరికి పని ఉంటుంది? వైద్యుడికి. అందుచేతనే వైద్యులనందరినీ పిలిపించాను. అడవి బీర మొక్కతో వైద్యం చేసిన వైద్యుడు దొరకగానే దొంగ కూడా దొరికిపోయాడు. ఇందులో కష్టం ఏమిటి మంత్రి? ఈ మాటలను విని ప్రసేనజిత్తు తెలివితేటలకు మంత్రి చాలా సంతోషించాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.